అపోస్తుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవయవ వచనం. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించేవాడను నేను కాను, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని యందలి విశ్వాసము వలన జీవించుచున్నాము. ప్రభు ఈ మాటలు మన వెనికిడిలో దీవించునుగాక. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి కోట్ల కొలది స్తోత్రాలు స్తుతులు చెల్లించున్నాం. ఇంతవరకు పాటల ద్వారా నీ నామమును మహిమపరుచుకున్నారు. లేఖనం ద్వారా మాతోను మాట్లాడనైంటుండగా తండ్రి చక్కని వినుబుద్ధిని కలుగ చేయండి. నిలవబడుతున్న ఈ అజ్ఞానాన్ని జ్ఞాపకం చేసుకోండి. అల్పుడున్న తండ్రి నీ నోటి బూరగా చేసుకొని వాడుకొనుచుండగా ప్రభా నీ ఆత్మచేత నింపి నీ సిలువ చాటు మరుగుపరుచుకొని కేవలము నీ మాటలు మాత్రమే బయలుపరచుదు అని నమ్ముచు. నీవు మాతో ఏమైతే మాట్లాడనుద్దేశించున్నావో ఆ మాటలు తేటగా స్పష్టముగా మాట్లాడదాం నమ్మచ్చు. మా ఆత్మీయ జీవితానికి ఉపయోగకరమైన మాటలు అయినా మేము వినులాగున నీవు మాకు అందించుదు అని నమ్మచ్చు. వినిన వాక్యమును అపవాది ఎత్తుకొని పోకుండా మా హృదయములో భద్రపరుచుకొనిలాగున నీవే సహాయము చేయదు అని నమ్మచ్చు. మా ప్రభును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థించి వాక్యమును ధ్యానించుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మంచిది. ప్రభు నామములో మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చదువుకునే ఈ లేఖన భాగంలో అపోస్తుడైన పౌలు గలతీ సంఘమునకు రాస్తూ ఈ మాటలు అంటున్నాడు. ఏమంటున్నాడు అంటే, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను అంటున్నాడు. అంటే పౌలు యొక్క ఉద్దేశము ఏమిటి? ఈ మాట అనడములో పౌలుకున్న ఉద్దేశము ఏమిటి? ఏ రీతిగా పౌలు ఈ మాటలు పలుకుతున్నాడు అని మనము ఆలోచన చేసినట్లయితే, పౌలు శరీరరీతిగా అయితే ఈ మాటలు అనటం లేదు. పౌలు ఆత్మపూర్వకముగా ఈ మాటలు అంటున్నాడు. ఏమంటున్నాడు అంటే, క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను అంటున్నాడు. అంటే ఈ మాటకు అర్థమేమిటి అంటే, నేను ఇలాగ ఆలోచించాను.
పౌలు ఈ మాట అనుటకు కారణం ఏమిటి అంటే, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను అంటున్నాడు. అనగా పౌలు సిలువ వేయబడి ఉన్నాడు అంటే తన యొక్క పాపపు బ్రతుకు అంతా క్రీస్తుతో కూడా సిలువ వేయబడింది అంటున్నాడేమో అనుకున్నాను. అయితే ఇక్కడ అంటున్నాడు క్రీస్తుతో కూడా సిలువ వేయబడ్డాను అంటే ఏమిటి అర్థం అంటే తన యొక్క పాపములన్నిటినీ ఒప్పుకున్నాడు అంటున్నాడు. అయితే దీన్ని మనము ఒక విధముగా చూడవచ్చు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక, అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం, ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం. కాగా ఎవడైనను క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. పౌలు అక్కడ అంటున్నాడు, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను అంటున్నాడు. అంత మాత్రమే కాదు, ఇక్కడ కొరింథీ పత్రికలో అంటున్నాడు క్రీస్తు నందున్న ఎడల నూతన సృష్టి అంటున్నాడు. అంటే క్రీస్తుతో కూడా సిలువ వేయబడ్డాను అంటున్నాడు. అక్కడ ఏమ ఏమర్థమవుతుంది మనకి? పౌలు యొక్క పాత జీవితము మార్చబడింది. అంటే పౌలు యొక్క పాత జీవితము మార్చబడి క్రొత్తదిగా తయారు చేయబడింది. ఇంతకీ పాత జీవితం ఏంటి, క్రొత్త జీవితం ఏంటి అని మనం ఆలోచించినట్లయితే ఈ కొరింథీ పత్రికలో రాస్తున్నాడు ఏమిటి? ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడేం ఏమంటున్నాడు? నూతన సృష్టి అంటున్నాడు. దాని తర్వాత అంటున్నాడు పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయను అంటున్నాడు. అంటే ఇక్కడ పౌలు యొక్క ఉద్దేశము ఏమిటి అంటే ప్రాత పాత జీవితము అనగా క్రీస్తునందు లేనివారము అంటున్నాడు. అంటే క్రీస్తును ఎరగక మునుపు ఏ జీవితం అంటున్నాడు? పాత జీవితము అంటున్నాడు. అయితే క్రీస్తును ఎరిగినప్పుడు ఏ జీవితం అంటున్నాడు? క్రొత్త జీవితము అంటున్నాడు. అంటే పౌలు నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడ్డాను అంటే ఏమిటి అంటే తన యొక్క పాత జీవితమును ఏం చేశాడు? క్రీస్తుతో కూడా సిలువ వేశాడు. అనగా తన యొక్క పాపములన్నిటినీ ఒప్పుకొనిన వాడిగా కనబడుతున్నాడు. అయితే ఆ యొక్క పాతవి కొత్తవి అంటే ఏమిటి? పాత జీవితం అంటే క్రీస్తును ఎరగక ముందు జీవించిన జీవితము ప్రాతది. అంటే ఆ పాత జీవితంలో ఏమి ఉన్నాయి అంటే మనము చేసిన పాపములు. పాపములు అంటే ఏమిటో కాదు, ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఇంతకీ మనకు ఇవ్వబడిన ఆజ్ఞలు ఏమిటి అంటే నిర్గమకాండం ఇరవై అధ్యాయంలో మనం చూస్తాము, పది ఆజ్ఞలు మనకు ప్రభు ఇచ్చాడు. అందులో మనము ఆ ఆజ్ఞలను ప్రతిరోజు మీరుతూనే ఉన్నాం. ఎందుకు?
మానవుని యొక్క స్వభావము అటువంటిది. అయితే ఆ పాత జీవితాన్ని పౌలు విడిచిపెట్టిన వానిగా కనబడుతున్నాడు. అయితే మనము రక్షించబడిన మన జీవితంలో ఒకటి ఏం చేయాలి అంటే మన యందు ఉండవలసిన వారు ఎవరు, రెండవది మనము దేని వలన జీవించాలి అంటే ఇలాగ చెప్తాను నేను. రక్షించబడిన మనము మన జీవితంలో జరగవలసిన మొదటి కార్యం ఏమిటి అంటే మన యందు ఉండవలసిన వారు ఎవరు. రక్షణ పొందాము సరే, మన యందు ఎవరు ఉండాలి. రెండవది మనము దేని వలన జీవించాలి. రక్షించబడిన మనము మన యందు ఎవరు ఉండాలి, అంత మాత్రమే కాదు మనము దేని వలన జీవించాలి. అయితే మనం మొదటిగా చదువుకున్న లేఖన భాగం దగ్గరికి వెళ్దాం. అపోస్తుడైన పౌలు గలతీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవయో వచనంలో అంటున్నాడు, క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను అంటున్నాడు. ఇక్కడ ఒక ప్రశ్న నేను అడగాలనుకుంటున్నాను, క్రీస్తు ఎందుకు సిలువ వేయబడ్డాడు? మన పాపముల నిమిత్తమై సిలువ వేయబడ్డాడు. అందు నిమిత్తమై పౌలు అంటున్నాడు క్రీస్తుతో కూడా సిలువ వేయబడ్డాను అంటే తన పాపముల నిమిత్తమై క్రీస్తు సిలువ వేయబడ్డాడని గ్రహించాడు పౌలు. గ్రహించిన పౌలు అంటున్నాడు, నా పాపములన్నీ క్రీస్తు ఆ సిలువలో క్షమించి వేశాడు, కొట్టివేశాడు అని తను అంటున్నాడు ఈ మాట. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడ్డాను అంటున్నాడు. అయితే పౌలు ఈ క్రొత్త జీవితాన్ని ఎలాగ జీవించాలి అంటే ఈ క్రొత్త జీవితం ముందు పౌలు ఎవరితో జీవించాడు, ఎలాగ జీవించాడనే మాటలను ఇక్కడ గలతీ సంఘమునకు చూపిస్తున్నాడు. ఏమిటి అంటే ఇక్కడ తర్వాత అంటున్నాడు, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నాయందు జీవించున్నాడు. అయితే మనం ఒకటి చెప్పుకున్నాం, రక్షించబడిన మనము మన యందు ఎవరు ఉండాలి అనేది చెప్పుకున్నాం. అయితే ఇక్కడ పౌలు అంటున్నాడు, నేను రక్షణ పొందాను, క్రీస్తు నా పాపములు క్షమించాడని ఒప్పుకున్నాను. ఒప్పుకున్న ఈ జీవితంలో క్రీస్తు నా యందున్నాడు. అయితే నేను ఈ క్రొత్త జీవితంలో ఎవరి యందు నా యందు ఎవరు ఉండాలని ఎంచుకుంటున్నాను అంటే క్రీస్తే నా యందు జీవించాలనుకుంటున్నాడు. పౌలు యొక్క ఉద్దేశము చూడండి, పౌలు ఎవరి ద్వారా అయితే రక్షించబడ్డాడో వారిని తన జీవితంలోనికి అంగీకరిస్తున్నాడు. పౌలు యందు ఎవరుండాలని ఉద్దేశించున్నాడు? క్రీస్తు ఉండాలని ఉద్దేశించున్నాడు. అలాగనే పౌలు కూడా క్రీస్తు యందు ఉండాలని ఉద్దేశించినట్లుగా రక్షించబడిన మనము మన యందు ఎవరు ఉండాలి అంటే క్రీస్తే మన యందు ఉండాలి. ఈనాడు రక్షించబడిన అనేక మంది క్రీస్తు వారి యందు ఉండడం లేదు. ఏదో రక్షణ పొందాములే అనుకుంటున్నారు. కానీ కానీ నిజముగా రక్షణ పొందిన మనము మన యందు ఎవరు ఉండాలి? క్రీస్తే మన యందు ఉండాలి. అయితే రెండవ మాటకు వెళ్దాం. మనము దేని వలన జీవించాలి అంటే క్రీస్తు మన యందు జీవించాలి. సరే, ఎలాగో ఆయన మన యందు జీవించుతాడు అంటే క్రీస్తు మన యందు జీవించాలని చెప్పుకున్నాం. అంత అయితే క్రీస్తు మన యందు జీవించాలి అంటే మనము ఏ కార్యములు చేయాలి? ఆయన మనలోనికి రావాలంటే ఏం చేయాలి అంటే ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. రోమా పత్రిక, ఇదే అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం తొమ్మిదో వచనం. క్రీస్తు మన యందు జీవించాలి అంటే ఏం చేయాలి? ఏదో పెద్ద పని ఏమి చేయని అవసరం లేదు. ఒక మాట చెప్తున్నాడు పౌలు. ఏ మాట చెప్తున్నాడు అంటే అదేమనగా, యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడదు అంటున్నాడు. అయితే క్రీస్తు మన యందు ఉండాలి అంటే ఏం చేయాలి? యేసు ప్రభు అని ఒప్పుకోవాలి. ఎట్లాగో ఒప్పుకోవాలి? నోటితో ఒప్పుకుంటే సరిపోతుందా? కాదు. ఇక్కడ రెండు విషయాలు, రెండు విధాలుగా మనము క్రీస్తు ప్రభు అని ఒప్పుకోవాలి. ఎట్లాగో అంటే నోటితో ఒప్పుకోవాలి, అంత మాత్రమే కాదు హృదయమందు విశ్వసించాలి అంటున్నాడు. అయితే ఈ రెండు విధములుగా ప్రభు యేసు ప్రభు అని ఒప్పుకుంటే ఇప్పుడు మనం ఏం చేయబడతాము? క్రీస్తు మన యందు ఉంటాడు. అంటే క్రీస్తు మన యందు ఉంటాడు. అయితే రెండో మాటకు మనం వెళ్దాం. రెండో మాట ఏమిటి? మన మనము దేవు దేని వలన జీవించాలి? మనము దేని వలన జీవించాలి? దేని వలన జీవించాలి నిజముగా మనము అంటే దాంట్లో చదువుకున్నాము కదా గలతీ పత్రికలోనే, గలతీ పత్రిక రెండవ అధ్యాయం ఇరవై వచనం. దేవుని దేవుని కుమారుని యందలి విశ్వాసం వలన జీవించున్నాను అంటున్నాడు. అయితే మన యందు ఎవరు ఉండాలి అనే మాటను తెలుసుకున్నాము. మన యందు ఎవరు ఉండాలి? క్రీస్తు ఉండాలి. క్రీస్తు మన యందు ఉండాలంటే ఏం చేయాలి మనం? యేసు ప్రభు అని నోటితో ఒప్పుకోవాలి, హృదయమందు విశ్వసించాలి. అయితే రెండవ మాటగా పౌలు జ్ఞాపకం చేస్తున్నాడు, నీ నా యొక్క జీవితము రక్షించబడిన నీ నా యొక్క జీవితము దేని వలన జీవించాలి అంటే ఒక విశ్వాసి యొక్క జీవితము దేని వలన జీవించాలి అంటే విశ్వాసము వలన జీవించాలి. ఎవరి యొక్క విశ్వాసం వలన అంటే దేవుని కుమారుని యందలి విశ్వాసం వలన అంటున్నాడు. అంటే నిజముగా రక్షించబడిన విశ్వాసి విశ్వాసము వలన జీవించాలి అంటున్నాడు. అయితే ఏ ఏమని ఆయన యందు విశ్వాసం ఉంచాలి? ఆయన ఆయన యందు విశ్వాసం ఉంచటానికి, విశ్వాసము అనగా నమ్మకము ఉంచటానికి ఆయన మన కొరకు ఏం చేశాడు? ఎందుకని ఆయన మీద నమ్మకం ఉంచాలి? మనం ఊరకనే ఎవరి మీద అయినా నమ్మకం ఉంచుతామా? కాదు కదా. ఆయన ఎవరో తెలుసుకొని బాగా పరిశీలించి వారి మీద నమ్మకం ఉంచొచ్చు ఉంచకూడదనని మూడు నాలుగు సార్లు పరిశీలించి మరీ అర్థం చేసుకుంటాము. అయితే ఈయన మన నిమిత్తమై ఏమి చేశాడని ఈయన యందు నమ్మకం ఉంచాలి అంటే, ఇందాట్లు చదువుకున్నాము కదా, ఏం ఏం చదువుకున్నాం? రోమపత్రిక పదో అధ్యాయం తొమ్మిదో వచనములో యేసు ప్రభు అని నోటితో ఒప్పుకోవాలంటున్నాడు. అయితే మనము ఆయన యందు ఏమి విశ్వాసం ఉంచాలి అంటే, మనం రక్షించబడినప్పుడు ఈ తీర్మానం తీసాము, ఈ తీర్మానం చేస్తాము. ఏంటది? యేసు ప్రభు అని నా నోటితో ఒప్పుకుంటున్నాను, అంత మాత్రమే కాదు హృదయమందు విశ్వసిస్తున్నారు. ఈ మాట మాత్రమే చెప్తాం, ఇంకో మాట చెప్తాం. ఏమిటది? నా పాపములన్నీ, చెప్పండి, నా పాపములన్నీ క్షమించి వేశాడు. ఎవరు క్షమించి వేశాడు? యేసు క్రీస్తు నా పాపములన్నిటినీ క్షమించి వేశాడు, కొట్టివేశాడు అని ఆయన యందు నమ్మకం ఉంచాలి, అనగా విశ్వాసము ఉంచాలి. అయితే విశ్వాసి యొక్క జీవితము దేని మీద ఆధారపడుతుంది అంటే విశ్వాసము మీద ఆధారపడుతుంది. ఏ విశ్వాసము? ఎవరి మీద విశ్వాసము అంటే దేవుని కుమారుని యందలి విశ్వాసము అంటున్నాడు. అంటే దేవుని యొక్క కుమారుని మీద ఉం ఉంచబడిన విశ్వాసము వలన ఒక విశ్వాసి ఏం చేయబడతాడు? జీవించబడతాడు. ఒక విశ్వాసికి ఊపిరి ఏమిటి అంటే తన యొక్క విశ్వాసమే. అనగా ప్రార్థన, వాక్యము విశ్వాసి యొక్క జీవితానికి ఉపయోగకరమైనది, విశ్వాసి యొక్క ఆరోగ్యానికి ఉపయోగకరమైనది. అంటే విశ్వాసి ఆరోగ్యకరముగా ఉండాలి అంటే, జీవించాలి అంటే అపోస్తుల కార్యములో రాయబడి ఉంటుంది కదా. అపోస్తుల కార్యముల గ్రంథం, అపోస్తుల కార్యముల గ్రంథం రెండవ అధ్యాయం నలభై రెండవ వచనం, రెండవ అధ్యాయం నలభై రెండవ వచనం. వీరు అపోస్తుల బోధయందును సహవాసము ఎందును రొట్టె విరుచుట ఎందును ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి. నిజముగా రక్షించబడిన విశ్వాసి తన యొక్క జీవితము దేని మీద ఆధారపడుతుంది అంటే ఇక్కడ అపోస్తుల కార్యముల గ్రంథములో జ్ఞాపకం చేస్తున్నాడు. అపోస్తుల బోధ యందు ఉండాలి అంటున్నాడు, సహవాసం అందు ఉండాలంటున్నాడు, రొట్టె విరిచే కొడికి అందు ఉండాలంటున్నాడు, ప్రార్థన చేయుట యందు ఉండాలి అంటున్నాడు. వీటన్నిటిలో ఎలాగ ఉండాలి అంటున్నాడు? ఎడతెగక అంటే మానకుండా ఈ కార్యములు చేసేవానిగా ఉండాలి అంటున్నాడు. అంటే రక్షించబడిన విశ్వాసి యొక్క జీవితము వారి యొక్క పునాది దేని మీద ఉండాలి అంటే ఈ నాలుగిటి మీద ఉండాలి. ఏమిటది? అపోస్తుల బోధ యందు. అపోస్తుల బోధ అంటే ఏంటి? ఇదే బైబుల్ స్టడీ. అపోస్తుల బోధ యందు ఉండాలి. అంటే రెండవది సహవాసము యందు ఉండాలి. అలాగే రొట్టె విరుచు కూడిక యందు ఉండాలి. ప్రార్థన చేయుట యందు ఉండాలి. అయితే ఈ నాలుగు స్తంభముల మీద విశ్వాసి యొక్క కట్టడము అనగా విశ్వాసి యొక్క జీవితము ఈ నాలుగిటి మీద ఆధారపడి ఉంటుంది. నిజముగా రక్షించబడిన మనము మన యొక్క పాపములన్నిటినీ మన యొక్క జీవితంలో క్రీస్తు జీవించాలని పౌలు చెప్తున్నాడు. అంత మాత్రమే కాదు, మన పాపములన్నీ క్రీస్తుతో కూడా సిలువ వేయబడ్డాయి అని చెప్తున్నాడు. అయితే మనము పాత జీవితాన్ని విడిచిపెట్టేశాము. మనము క్రీస్తును కలిగిన వారము కనుక మన జీవితం ఎటువంటిది? క్రొత్తది. మన జీవితం ఎటువంటిది? క్రొత్త జీవితం, నూతనమైన జీవితం. ఈ నూతనమైన జీవితము, ఇందులో నూతనమైన మార్గాలు ఉంటాయి, శ్రమలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. అయితే వీటన్నిటినీ తప్పించుకొని వీటన్నిటిని ఎదిరించి నిలబడటానికి కావలసినవే ఈ నాలుగు. ఈ నాలుగు విశ్వాసి యొక్క జీవితానికి ఆధారము. అంత మాత్రమే కాదు, విశ్వాసికి ఆయుధములు. విశ్వాసి జీవితం అంతటిలో ఈ నాలుగు మనకు కనబడతాయి. ఏమిటి నాలుగు అంటే అపోస్తుల బోధ కనబడుతుంది. బోధ వలన ఒక విశ్వాసి తనకెదురుతున్న యొక్క శ్రమలను ఎదిరించడానికి బలము కలుగుతుంది. అంత మాత్రమే కాదు, సహవాసము అనగా సంఘముగా కూడి ఒక విశ్వాసికి వచ్చిన శ్రమను సంఘమంతా కూడి ఆ శ్రమను పరిష్కరించడానికి చూస్తారు. అంత మాత్రమే కాదు, రొట్టె విరుచుట కూడిక అంటే ప్రభు యొక్క సహవాసము మనకు తోడుగా ఉంటుంది. అంత మాత్రమే కాదు, ప్రార్థన చేయుట అంటున్నాడు. ప్రార్థన విశ్వాసికి ముఖ్యమైనది, ముఖ్యమైనదిగా కనబడుతున్నది. ఈ నాలుగు ఎడతెగక ఒక విశ్వాసి జీవితంలో ఉంటే ఆ యొక్క విశ్వాసి జీవితం ఎట్లా ఉంటుంది అంటే విజయకరముగా ఉంటుంది. తిమోతి పత్రికలో అంటాడు కదా అపోస్తుడైన పౌలు తిమోతిలకు రాసిన రెండవ పత్రిక రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం ఏడవ వచనం, నాలుగవ అధ్యాయం ఏడవ వచనం. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకొంటిని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడినది అంటున్నాడు. చాలు. ఇక్కడ చూసినట్లయితే నిజముగా విశ్వాసి ఈ నాలుగిటి మీద ఆధారపడి ఉంటే తన యొక్క జీవితము ఎట్లాగూ ఉంటుందంటే, విశ్వాసాన్ని కాపాడుకుంటే తన యొక్క జీవితం ఎట్లాగూ ఉంటుందో చూడండి. ఇక్కడ పౌలు అంటున్నాడు, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం అంటున్నాడు. కిరీటం ఎవరు పెట్టుకుంటారు?
రాజుల కిరీటము పెట్టుకుంటారు. అంటే మనం ఏమి చేయబడతాము అంటే విశ్వాసాన్ని కాపాడుకున్న ద్వారా రాజులుగా చేయబడతాం. అయితే ఈ మాటలు ప్రభువు మన వెనుకిళ్ళలో దీవించునుగాక. ముగించాను. ఒక మా మీరు ఎంతవరకు విన్నారనేది ఒక్కసారి చిన్న ప్రశ్న వేసి నేను వెళ్తాను. ఒక విశ్వాసి యొక్క జీవితము, విశ్వాసి యందు ఎవరు ఉండాలి? క్రీస్తు మన యందు ఉండాలంటున్నారు. అయితే మనము విశ్వాసి యొక్క జీవితము దేని మీద ఆధారపడి ఉండాలి? కొన్ని విషయాలు మనం నేర్చుకున్నాము. ఆ విషయాల్లో విశ్వాసము మీద ఆధారపడి ఉండాలి. ఏ విశ్వాసము? దేవుని కుమారుని యందలి విశ్వాసము అంటున్నాము. అయితే విశ్వాసి యొక్క జీవితంలో నాలుగు ముఖ్యమైన విషయాలు చూసాం. ఏమిటా నాలుగు ముఖ్యమైన విషయాలు? అపోస్తుల బోధ, సహవాసము, రొట్టె విరుచుట, ప్రార్థన చేయుట. వీటి యందు విశ్వాసి ఎలాగుండాలి? అప్పుడప్పుడు ఉండాలా? అప్పుడప్పుడు కాదు, ఎడతెగక ఉండాలి. నిజముగా మనం అట్లా ఉంటున్నామా? ప్రభు యొక్క బోధను, ఆయన యొక్క సహవాసమును ప్రార్థన చేయుటలో గడుపుతున్నామా లేదా? చిన్న ప్రశ్న మనం వేసుకుని ఇంటికి వెళ్దాం. ఈ మాటలు ప్రభు మన వెడికిల్లో దీవించునుగాక. ఆమేన్.